Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
గత ఎన్నికలకు ముందే బీజేపీతో ఒకసారి కలిసి తప్పు చేశాం. తాము వచ్చే ఎన్నికల్లో బీజేపీతో కలిసి పోటీ చేయం, ఇక జీవితంలో బీజేపీతో కలము అని చెప్పారు chandrababu. కానీ ఇక్కడ కథ అడ్డం తిరిగింది. రెండు వేల పద్నాలుగులో సింగిల్గా పోటీ చేయలేక పవన్ bjp సపోర్ట్తో బాబు గెలిచారు అనేది ఏపీ అంతా తెలిసిన సత్యం. అయితే జగన్ ప్రధాని నరేంద్ర modi ని కలిసిన సమయంలో తెలుగు తమ్ముళ్లు చేసిన నానా యాగీకి అమరావతి టు హస్తిన వరకు bjp చేతిలో tdp ఇరుక్కుపోయింది. అధినేత మెప్పు పొందేందుకు నానా తంటాలు పడి నాయకులు జగన్ని హై లెవెల్లో తిట్టిపోశారు. కానీ చివరకు తన కొంపకు తానే నిప్పంటించుకున్న చందంగా తయారైంది tdp పరిస్థితి. ఇక పీఎంతో భేటీ అయితే చాలు కేసులు క్లోజ్ అవుతాయి అనే రేంజ్లో పబ్లిసిటీ చేశారు tdp నాయకులు. దీనిపై కేంద్రానికి క్యూ కట్టి మరీ ఫిర్యాదు చేశారు ఏపీ bjp నాయకులు. దీంతో అమెరికా నుంచి వచ్చిన అధినేతకు ఇది పెద్ద తలనొప్పిగా మారింది. వచ్చే ఎన్నికల్లో అమిత్ షా తన కొత్త తంత్రాన్ని ఏపీలో వేయనున్నారు. దీంతో బీజేపీకి జోష్ తీసుకురావాలని ఆయన ఆలోచనగా కనిపిస్తోంది. ఇది కాకపోతే మనం జతకట్టే పార్టీతో క్లీన్ స్వీప్ చెయ్యాలి అనే కోరిక బాగా నాటుకుపోయింది కమలనాథ సారథి అమిత్ షాకి. దీనికి అనుగుణంగా హస్తిన వెళ్ళాక పార్టీ నాయకులతో దీనిపై చర్చించారట. తెలుగుదేశంపై రోజురోజుకు పెరుగుతున్న వ్యతిరేకత వల్ల bjp తన జాగ్రత్తలో తను ఉన్నట్లు తెలుస్తోంది అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక జగన్ కేసులో సింహభాగం కోర్టు కొట్టివేయడంతో కమలం పార్టీ నాయకులు కూడా ఇక్కడ విషయాలు కేంద్రానికి తెలుపుతున్నారు. అయితే జగన్తో ఎన్నికల సమయంలో కలుద్దామని ముందుగా వారు చెప్పినట్లు ఎన్నికల హామీలు మిగిలి ఉన్నామని చూసుకుని అసెంబ్లీ సెగ్మెంట్లు పంపకం, సీట్ల పంపకాలు చూసుకుందామని, పచ్చతోరణాన్ని దానితో ఉన్న సంబంధాన్ని తెగదెంపులు చేసుకుందామని ఇప్పటికే లీకులు ఏపీ కమలనాథులకు అందాయట. అందుకే వైసీపీపై కాకుండా tdp నాయకులు చేసే మోసాలను ఎత్తి చూపడానికి ఇక వారు కూడా రెడీ అవుతున్నారు. ఇక నువ్వు ఏదో సాధిస్తావని, లాబీయింగ్ చేస్తావని నిన్ను నమ్ముకుంటే నువ్వు కోడి పందాలు, పందుల పందాలు గురించి మాట్లాడడంలో ఎక్స్పర్ట్ అయ్యావు. కానీ జగన్ ఇలా ప్రధాన్ని మీట్ అవ్వడానికి అపాయింట్మెంట్ తీసుకున్న విషయం కూడా నీకు తెలియలేదు అని అధినేత మంత్రికి చివాట్లు పెట్టారని హస్తిన నుంచి అమరావతి వరకు గుసగుసలాడుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.